హాయ్ సార్, నమస్తే. ఇది మన సైట్ వచ్చి Amaravati to Bengaluru highway road. ఇది మనకు ఇది వచ్చి అద్దంకి, ఆంధ్రాలో ఉండే అద్దంకి సైటు. ఇక్కడ సైట్ వచ్చి మనకు అద్దంకి నుంచి పదిహేను కిలోమీటర్ అవుతుంది. పక్కన పక్కన ఒక మండల్ ఉన్నది. ఇది ఆ మండల్ కానుకున్న సైటే. ఇదే రోడ్డుకు మనకు సైట్ వస్తుంది, చూసుకోవచ్చు. పక్కన మొత్తం ఇటుక బట్టీలు ఉన్నాయి. ఇది రెడ్ శాండిల్ టోటల్. ఇది ఇక్కడ వచ్చి ఎండి సార్ వచ్చి ఇది మనకు అక్కడ అద్దంకిలో ఉన్న హనుమాన్ టెంపుల్. ఇది విగ్రహం, పెద్ద విగ్రహం, చిన్న విగ్రహం. ఇది వచ్చి రెడ్ శాండిల్. ఇది వచ్చి ఫైవ్ ఇయర్స్
బెలూన్స్. డాడీ, ఒక బెలూన్, ఒక వైట్ బెలూన్లలో రూపాయి ఉంది, రూపాయి ఉంది ఇలా.
కంప్లీట్ అయింది ఇది చెట్టు గిట. ఇది వచ్చి మనకు బయట నుంచి చెప్పాలంటే ఇప్పుడు మనం మెయిన్ రోడ్లో ఉన్నాము. మెయిన్ రోడ్ అంటే మన అమరావతి టు బెంగళూరు హైవే పక్కన మష్రూమ్స్ ఉన్నది ఇది. ఇక్కడ వచ్చి నీకు అక్కడ కనపడుతున్నది మష్రూమ్ ఫ్యాక్టరీ. అండ్ దాన్ని దాటంగానే ఇది మన సైడ్ మన సైట్ వస్తుంది. ఇక్కడ ఇది రెండు పక్కల సైట్ మనకు ఉంటుంది. సైట్ అయితే కుడి పక్కన, ఎడమ పక్కన రెండు సైట్ల లేఅవుట్, అంటే ఇక్కడ ఫామ్ ల్యాండ్స్ అన్నట్టు. మనం రైట్ సైడ్ వెళ్తాము లోపలికి. ఎంట్రన్స్ ఆర్చ్ పక్కన మొత్తము సెక్యూరిటీ ఉండడానికి రూము. ఆ పక్కన మేకలు గిట్ట ఉంటాయి ఇందులో. ఎందుకంటే అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఒక్కొక్క చెట్టు ఎంత ఎంత పొడవు ఉన్నాయో, ఎంత ఆహ్లాదంగా కనపడుతుందో చూడవచ్చు. వాతావరణం కూడా చాలా పీస్గా ఉంటుంది. మీకు మంచి బడ్జెట్లో కావాలనుకుంటే ఈ ఏరియా మీకు చాలా యూజ్ యూజ్ అవుతుంది. ఇదంతా మంచి ఏరియా. ఇక్కడ చూడొచ్చు, ఇది రేణిబండ్ల చెట్టు. ఇప్పుడున్న టైం సీజన్ అన్నమాట. అక్కడ చెట్టుకు రేణిబండ్లు ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చి పనసపండు చెట్టు. చెట్టు పక్కన అంటే రోడ్డుకి ఇరు పక్కన చెట్లు ఉన్నాయి, పండ్ల చెట్లు గిట్ట. ఇది కాకుండా అక్కడ పక్కన వచ్చి శ్రీగంధము, ఎర్రచందనం అన్నట్టు. ఇది చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి చెట్లు.